ఇద్దరు యువకులపై రాడ్లు, కత్తులతో జరిగిన దాడి సోమవారం రాత్రి కావలి పట్టణంలో కలకలం రేపింది. పట్టణంలోని జడ్పీ మైదానం వద్ద ఉన్న సాయి చరణ్ అనే యువకుడిని ఉరికించి అతని స్నేహితుడు దుకాణంలో దాక్కోగా పట్టుకుని రాడ్డుతో, కత్తితో దాడి చేసినట్లు బాధితుడు తెలిపారు. అదేవిధంగా అడ్డొచ్చిన సంతోష్ అనే యువకుడిపైన దాడి చేశారని వారు తెలిపారు. ఇద్దరు యువకులకు రక్తం గాయాలు కాగా వారిని ఏరియా వైద్యశాలకు తరలించగా వైద్యులు చికిత్సను అందించారు. దాడికి గురైన బాధిత యువకులు మీడియాతో మాట్లాడారు. వైసీపీ యువ నాయకుడు చందు అనుచరులైన చైతు అనే వ్యక్తి ఆధ్వర్యంలో సుమారు 40 మంది దాడికి వచ్చినట్లు చెప్పారు. వారు తమను ఎందుకు కొట్టారో తెలియడం లేదని ఆ యువకులు తెలిపారు. బాధిత కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్దకు చేరుకుని పోలీసులు న్యాయం చేయాలని కోరారు. ప్రశాంతమైన కావలిలోనూ గ్యాంగ్ వార్ సంస్కృతి వచ్చినట్లు పలువురు వాపోతున్నారు.
ఎన్నిసార్లు కేసులు పోవాలి? వాళ్ళు అయితే మాత్రం మేము వదలం, మేము పీకుతాం, మేము మూడేసుకుంటాం అంటారుగా. ఇప్పుడు మేము వదలము. ఎంత దూరం అయితే ఎంత దూరం అయింది. తేలితే తేలింది, లేకపోతే వాడి పేరు రాసి మా మొత్తం మా ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతామా? ఆ రోడ్డు కడుపు నిండుతా నా బిడ్డకి.
సార్, నా పేరు సుదర్శన్ సాయి చరణ్ సార్. మా నాన్న పేరు సుదర్శన్ మురళి సార్. వీళ్ళంతా అంటే చందు అన్న యూత్ అనే వాట్సాప్లో గ్రూప్ క్రియేట్ చేసుకొని ఎవరెవరిని కొడదామని చెప్పి ఫోటోలు పెట్టుకొని క్రియేట్ చేసి రషీద్ని, నన్ను, శ్రీతేజాని, అంటే పోలయ్య, వీళ్ళందరినీ కలిసి కొడదామని చెప్పి ప్లాన్ వేశారు సార్. వీళ్ళెవరు దొరకకుండా నేను ఒక్కనే దొరికాను కాబట్టి కత్తితో రాడ్లతో నన్ను కొట్టారు సార్. కత్తితో అంటే మిస్ అయ్యింది, రాడ్డుతో తల పగల కొట్టారు. వీళ్ళందరూ కలిసి అంటే పెద్ద వాళ్ళ జోలికి వెళ్ళలేక నేను చిన్నోన్నాను కాబట్టి నా జోలికి వచ్చి తల పగల కొట్టి కత్తితో నన్ను పొడిచేదాన్ని ట్రై చేశాడు సార్, అంతే. వాళ్ళకి ఏం చేయాలో వాళ్ళు తాగే అదేదో ఏదేదో చేద్దామని చెప్పి వచ్చారన్న. నాకు తెలియలేక నేను మా ఫ్రెండ్ వాళ్ళ షాప్లో ఫ్రిడ్జ్ ఉంటుంది, ఫ్రిడ్జ్ లోపల ఫ్రిడ్జ్ అవతలకి వెళ్ళి దాక్కుంటే అవినాషు, యశ్వంత్, జమ్ము శ్రీనివాసులు, షారు, చైతు, మెయిన్ లీడర్ చైతు అన్న, చైతు తీసుకొచ్చి వీళ్ళందరూ చర్చ చేపిస్తున్నాడు అన్న. ఏమి లేదు, చైతు ఒక యూత్ అనే లీడర్ వాట్సాప్లో ఒక యూత్ పెట్టాడు. చైతు తీసుకొచ్చి రే వీడు ఫోటో పెట్టాను, రేపు అనేవాడు వాడు ఉండకూడదు అని చెప్పి చేపిస్తున్నాడు అన్న, అంతే, ఏమి లేదు.
రేపు కొడితే తగిలితే చచ్చిపోతే అప్పుడు బాధ్యత ఎవరు తీసుకుంటారు సార్?
వాయిస్ రికార్డులు కూడా ఉన్నాయన్న, మా తప్పు లేకుండా మేము అసలు మా తప్పే లేదన్న. వాయిస్ రికార్డులు కూడా ఉన్నాయి. ఏంది రే మీరు ఆడున్నారు, ఏందిరా కొడతారా రండి, మీరు మేమేం అనలేదన్నా, మేము గ్రౌండ్ కాడ ఫ్రీ ఫైర్ ఆడుకుంటా ఉన్నాం, రండి మీరు మేమేం చేయలేదు, మేము మాట్లాడదానికి పిలిచాము. వాళ్ళు వచ్చారన్న 40 మంది. ఫస్ట్ చైతు నేసుకొచ్చే వచ్చారన్న, ఫస్ట్ చైతు నేసుకొచ్చి వచ్చారన్న. చైతు నేసుకొచ్చి 40 మందిని వచ్చి తీసుకొచ్చి నేను ఒక్కనే ఉన్నా. నేను నా ఫ్రెండ్ సంతోష్, అబ్బాయికి చెవు కాడ కుట్లు పడ్డాయి, 3 కుట్లు పడ్డాయి. అతన్ని వేసుకొచ్చి.
జెడ్పీ స్కూల్ గ్రౌండ్ పక్కన వల్ల ఆ షాప్లో ఉన్నాం అంకుల్ మేము. వాళ్ళు ఎవరో తెలియదు, 45 మంది బండ్ల పైన వచ్చేసారు. ఆ చేతు అన్న వాళ్ళు ఆ అబ్బాయి లోపల ఉండాడు గ్రౌండ్లో. ఆ అబ్బాయిని లోపలికి తీసుకుని వచ్చి షాప్లో కూర్చోబెట్టి అబ్బాయిని కొట్టి, అన్న ఇక్కడ కొట్టుకోబాకండి అన్న అన్నందుకు షాప్లో థమ్సప్లు సిగరెట్ పెట్టలు అన్నీ కింద పడేసి తొక్కేసి ఎట్టంటే అటు చేసి వెళ్ళిపోయారు సార్. ఇంకా నన్ను పట్టుకొని ఒక 10 మంది పట్టుకొని కొట్టారు సార్ నన్ను షాప్ కాడ. ఇక్కడ కొట్టుకోబాకండి అందుకు కత్తితోటి రాడుతోటి కర్రతోటి సార్. నిజంగా సార్ ఇదిగోండి సార్, కత్తితోటి కొట్టినప్పుడు ఇక్కడ తెగింది చెవు కాడ, రాడ్లతోటి కొట్టినప్పుడు ఇదిగో చెయ్యి నరం వాసిపోయింది ఆడ. ఈ పని కొట్టారు, చాలా మంది కొట్టారు సార్, తెలియదు అట్లా. ఒక నలుగురు అయితే తెలుసు సార్. చేతు, ఇంకో సాయి, పవను, ముగ్గురు సాయిలు సార్ మొత్తం, ఇద్దరు పవను, వీళ్ళు కొట్టారు సార్ నన్ను. మిగతా వాళ్ళ పేరు తెలియదు. కొట్టేసి ఇంక బండ్లు వేసుకొని ఆ చేతి అన్న వెళ్ళిపోండి అనగానే వెళ్ళిపోయారు మిగతా వాళ్ళంతా. ఏమో సార్ నా ఆ అబ్బాయి పేరు ఏమో నాకు తెలియదు. ఆ అబ్బాయి మా ఫ్రెండ్ ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు. ఆ అబ్బాయిని కొట్టి నన్ను కొట్టారు. ఈ షాప్ కాడ కొట్టుకోబాకండి నన్ను మాది సార్. ఆ అంగట్లో నేను ఉన్నాను అందుకని చెప్పి. అది అంబేద్కర్ నగర్ 11వ వార్డు సార్. అబ్బాయిది అమ్మవారి గుడి పాత పోలేరమ్మ అక్కడ సార్.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road.